Hello friends, welcome back to our channel. హైదరాబాద్లో పెట్టుబడులకు బూ అబ్దుల్లా కంపెనీ సిద్ధమైంది. టీ కన్సల్ట్ తొలి అడుగు విజయవంతమైంది. టీ హబ్, బూ అబ్దుల్లా, టీ కన్సల్ట్ ఒప్పందం కుదుర్చుకున్నాయి. టీజీఐపీలో చేరిన మొదటి ప్రతిష్టాత్మకమైన కంపెనీగా రికార్డు. ఇటీవల దుబాయ్లో బూ అబ్దుల్లాతో సందీప్ కుమార్ మక్తాల చర్చలు విజయవంతమయ్యాయి. టీజీఐపీలో మొదటి ఇన్వెస్టర్గా దుబాయ్ ఇన్వెస్టర్ బూ అబ్దుల్లా గ్రూప్ నిలిచింది. గ్లోబల్ ఇన్వెస్టర్లతో సంబంధాల బలోపేతానికి ఊతమిచ్చినట్లయింది. టీ కన్సల్ట్తో కలిసి పనిచేయడం గర్వంగా ఉందని బూ అబ్దుల్లా తెలిపింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత్లో పెట్టుబడులు బూ అబ్దుల్లా టీ కన్సల్ట్ చరిత్రాత్మకమైన అడుగు వేసింది. ఇన్వెస్టర్లకు స్వర్గధామంగా నిలిచేందుకు ఏర్పాటైన టీ కన్సల్ట్ అనతి కాలంలోనే హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేందుకు ప్రతిష్టాత్మకమైన కంపెనీ బూ అబ్దుల్లా గ్రూప్ ఆఫ్ కంపెనీని ఆహ్వానించింది. ఈ మేరకు టీ హబ్లో మంగళవారం ఇరువురు అంగీకార ఒప్పంద పత్రాలపై సంతకాలు చేసి ఎంఓయూ చేసుకున్నారు. హైదరాబాద్లో పలు ప్రాజెక్టులో పెట్టుబడులు పెట్టేందుకు బూ అబ్దుల్లా అంగీకారం తెలిపారు. కాగా మరో ముప్పై స్టార్టప్స్తో టీ కన్సల్ట్ జాయింట్ వెంచర్ ఒప్పందం కుదుర్చుకోవడం విశేషం. ఇటీవల సందీప్ కుమార్ బృందం దుబాయ్లోని బుర్జ్ ఖలీఫాలో బూ అబ్దుల్లాతో సమావేశమైన విషయం తెలిసిందే. ఈ సమావేశంలో టీ కన్సల్ట్ పనితీరును సందీప్ కుమార్ మక్తాల బూ అబ్దుల్లాకు వివరించారు. దీంతో ఆయన టీ కన్సల్ట్ కార్యకలాపాలు సాగించేందుకు అంగీకారం తెలిపారు. దీంతో టీ కన్సల్ట్ గ్లోబల్ ఇన్వెస్టర్స్తో కలిసి పనిచేసేందుకు బూ అబ్దుల్లా కంపెనీ ముందుకొచ్చింది. మొట్టమొదటి ఇన్వెస్ట్మెంట్ ఏజెన్సీగా బూ అబ్దుల్లా కంపెనీ అవతరించింది. కాగా ప్రపంచవ్యాప్తంగా రెండు వందల డెబ్బైకు పైగా బూ అబ్దుల్లా కంపెనీలు విస్తరించి ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా అనేక వ్యాపార రంగాల్లో పెట్టుబడులు పెట్టి గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించి వ్యాపార దిగ్గజాలతో సైతం ఆయన ప్రశంసలు అందుకున్నారు. అట్లాంటి వ్యక్తి టీ కన్సల్టే కలిసి పనిచేయడానికి ముందుకు రావడంపై టీ కన్సల్ట్ చైర్మన్ సందీప్ కుమార్ మక్తాలా సంతోషం వ్యక్తం చేశారు. ప్రపంచవ్యాప్తంగా వ్యాపార విస్తరణ, వ్యూహాత్మక వ్యాపార సహకారం, వేగవంతమైన వృద్ధికి అత్యున్నత అంతర్జాతీయ పెట్టుబడిదారులతో అనుసంధానమయ్యేందుకు టీ కన్సల్ట్ వారధిగా నిలుస్తుందని సందీప్ మక్తాలా అన్నారు. బూ అబ్దుల్లా గ్రూప్తో భాగస్వామ్యం అవ్వడం చాలా గర్వంగా ఉందని చెప్పారు. ఈ ఒప్పందం మున్ముందు మరింత వ్యాపార వృద్ధికి కీలకంగా పనిచేస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. అనంతరం బూ అబ్దుల్లా మాట్లాడుతూ టీజీఐపీలో చేరడం గొప్పగా ఉందని చెప్పారు. వ్యాపారాలకు మద్దతుగా ఇవ్వడం, ఆర్థిక వృద్ధిని పరుగులు పెట్టించడానికి ఈ ఒప్పందం క్రియాశీలకంగా ఉంటుందని వివరించారు. అనేక కొంగొత్త అవకాశాలు ఏర్పాటవుతాయని బో అబ్దుల్లా వెల్లడించారు. అలాగే బో అబ్దుల్లా భారతీయ సంస్కృతి మరియు హిందూ ధర్మానికి ఎంతో ప్రేమ కలిగి ఉన్నారు. భారతీయ సంస్కృతిని ప్రేరణగా తీసుకుని ఆయన తరచూ దేశంలోని పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. భారతీయ పండుగలు మరియు సాంప్రదాయాలను ప్రోత్సహించడం ద్వారా ఆయన భారతదేశానికి తన ప్రత్యేకమైన మద్దతును అందిస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.